Nellore జిల్లా బాస్ లెజెండ్ ఆనం వివేకానంద రెడ్డి గారు. The Simhapuri బిడ్డ, సింహపురి సింహం. ఉమ్మడి రాష్ట్రంలో మూడు సార్లు ఎమ్మెల్యే అయితే గన్మెన్ లేని నాయకుడు ఎవరంటే ఆనం వివేకానంద రెడ్డి గారు. Is brand Anam అనేది is brand. Seventy years చరిత్ర గల కుటుంబం ఆనం. ఇప్పుడుండే నాయకులకి ఒక కార్పొరేట్లాగైనా కానీ, ఎమ్మెల్యేలకైనా కానీ రాజకీయ భిక్ష పెట్టిన కుటుంబం ఆనం. ఒక నెల్లూరు జిల్లా కాదు, ఇటు కడపలో కానీ ఇటు ప్రకాశం జిల్లా కానీ ఆనం బ్రాండ్ ఉమ్మడి రాష్ట్రంలో అందరూ అభిమానించే కుటుంబం ఏదంటే ఆనం ఫ్యామిలీ. నెల్లూరు జిల్లాలో ఎవరైనా రాజకీయ నాయకులు అంటే ఆనం ఫ్యామిలీ. రాష్ట్రంలో సెవెంటీ ఇయర్స్ ఉండే కుటుంబం అనేది ఒక ఆనం ఫ్యామిలీ అని గర్వంగా నేను చెప్పగలుగుతాను. ఒక అభిమానిగా నేను చెప్పగలుగుతాను అన్నమాట. రాజకీయ నాయకుడు చెప్తాడేమో లేదు కానీ ఒక అభిమానిగా నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఏ నాయకుడికి లేదు రాష్ట్రంలో ఆనం ఫ్యామిలీకి ఉండే చరిత్ర. ఏ నాయకులకి ఏ జిల్లాలో కూడా ఈ చరిత్ర గల కుటుంబం అనేది రాష్ట్రంలో ఆనం ఫ్యామిలీయే. మనకి మాకు దూరం అవటం కూడా ఏప్రిల్ ఇరవై ఐదు ఆ రోజు చాలా బాధాకరమైనది, అందరూ తట్టుకోలేని రోజు. ఆ రోజు మూడు సార్లు ఎమ్మెల్యే అయినా కానీ, మున్సిపల్ చైర్మన్గా ఉన్నా కానీ గన్మెన్ లేని నాయకుడు ఎవరంటే ఆనం వివేకానంద రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీలో అతను ఏ విధంగా పైకి వచ్చాడో రాష్ట్రంలో ఉండే, నెల్లూరు జిల్లాలో ఉండే ప్రతి ఒక్కరికి తెలుసు. అందరినీ ఆప్యాయంగా ప్రేమగా పిలిచే వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి గారు. సిమెంట్ రోడ్లు కానీ, అదే విధంగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం అయినా కానీ, అదేవిధంగా ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల వెజిటబుల్ మార్కెట్ కానీ, ఇవన్నీ వాళ్ళ హయాంలోనే, ఆయన ఎమ్మెల్యేగా ఉండే హయాంలోనే ఇవన్నీ డెవలప్ అయ్యాయి అన్నమాట. మెడికల్ కాలేజీ కూడా స్థలదాతలు ఇచ్చినప్పుడు ఆ మెడికల్ కాలేజీ వచ్చేదానికి ఆనం వివేకానంద రెడ్డి చాలా కృషి చేశారు. నెల్లూరులో ఉండే అందరూ వాకింగ్ చేసే దానికోసం ఒక స్పోర్ట్స్కి ఒక స్టేడియం అనేది ఆయన పీరియడ్లోనే జరిగింది. వివేకానంద రెడ్డి గారు చాలా ఒక నవ్వుతా, యాభై బాగుండా, ఏం తిన్నావు, ఆ మాట, ఆ తీరు, ఆ భాష, ఆ యాస అది ఆనం వివేకానంద రెడ్డి గారికి. సామాన్యుడితో అదే మాట్లాడతారు. పెద్దోళ్ళైనా కానీ, వాళ్ళ ఉన్నత స్థానంలో ఉండైనా కానీ, ఎవరితోనైనా కానీ ఆ మాట తీరు, ఆ భాష, ఆ యాస మాట్లాడితే ఎదుటి వాళ్ళు ఒక నవ్వు వస్తుంది అన్నమాట. అది వాళ్ళకైనా అది చెందుద్ది, ఎవరు చేయలేరు. దాన్ని చాలామంది ఫాలో అవుతున్నారు కానీ అది ఆ వివేకానంద రెడ్డి గారు చేస్తేనే దాని ఒక అందం, అందరూ దగ్గర అవుతారు అన్నమాట. అది చాలా అందరూ లైక్ చేస్తారు. ఎప్పుడెప్పుడు కలుస్తాడా, ఎప్పుడెప్పుడు మా దగ్గరికి వస్తాడా అనేది ఉత్సాహపరుస్తాడు. అది తెలుసుకుని ఆయన ముందుకు వస్తాడు అన్నమాట. అది వివేకానంద రెడ్డి గారికే అది చెల్లుబాటు.